ఖచ్చితంగా తెలంగాణ ఉడుకు రక్తాన్ని ప్రదర్శించి తెలంగాణ భవిష్యత్తు నిర్మాణానికి మీరు సహకరించాలి పేదవాడు నిస్సహాయుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు సహాయం చేసేటప్పుడు మీ కళ్ళల్లో మీ తల్లిదండ్రులు గుర్తు రావాలి మీ తల్లిదండ్రులు తొంభై శాతం ఇక్కడ ఉన్న వాళ్ళు పేదరికం నుంచే మారుమూల ప్రాంతాల నుంచో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చింది రేపటి నుంచి మీరు అధికారులు కాబోతున్నారు ఆఫీసర్స్ కాబోతున్నారు నిన్నటి వరకు మీరు నిరుద్యోగ యువకులు గ్రామీణ ప్రాంతాలలో ఉండే సామాన్యమైన కుటుంబ సభ్యులు కానీ ఈ రోజు రోజు నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించే యంత్రాంగం అధికారులు ఆఫీసర్స్ ఈ రోజు నుంచి మీ టైటిల్ ఆఫీసర్ ఈ ఆఫీసర్ అనే పదానికి ఎంతో ఇంటెన్సిటీ ఉంది ఎంతో బలం ఉంది ఈ బలాన్ని మీరు అంచనా కూడా వేయలేరు మీకు అన్ని డోర్లు ఓపెన్ అయితే ఎక్కడికి వెళ్ళిన గ్రీన్ కార్డ్ గ్రీన్ ఛానల్ ఫర్ యువర్ ఫ్యూచర్ ఒక ప్రజా ప్రతినిధికి ఒక ఉన్నతాధికారికి ఎక్కడికెళ్ళినా డోర్లు ఓపెన్ అయ్యేది కొన్నిసార్లు జీవిత కాలంలో కూడా డోర్ మన కోసం ఓపెన్ కాదు తాను ఒక అధికారి ఒక ప్రజాప్రతినిధి అయినప్పుడు ఆ డోర్లు అన్ని ఓపెన్ అయితాయి ఇంత గొప్ప అవకాశం మాకొచ్చింది మీకు వచ్చింది మీరు మేము కలిసి తెలంగాణ నిర్మాణంలో భాగస్వాముల మా